సంక్రాంతి శుభాకాంక్షలు ఎంపీ గారు. అభివృద్ధి అంటే భరత్, భరత్ అంటే అభివృద్ధి అనే కాన్సెప్ట్తో మీరు ఈరోజు రాజమండ్రి శాసనసభ నియోజకవర్గానికి పోటీకి రంగంలో దిగారు. ఎట్లాంటి కాన్సెప్ట్ వెళ్తున్నారు? లాస్ట్ టైం మీరు పార్లమెంట్ సభ్యులుగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ కానీ లేకపోతే అనేక మేనిఫెస్టో, మీ ఓన్ మేనిఫెస్టోతో ప్రజల్లోకి వెళ్ళారు, సక్సెస్ అయ్యారు. ఈసారి ఏ విధంగా వెళ్ళబోతున్నారు? కొత్తదనం ఏం చూపించబోతున్నారు ప్రజలు?
ముందుగా మీకు East news ప్రేక్షకులకి, రాజమహేంద్రవరం ప్రజలందరికీ కూడా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. రాజకీయం అంతా కూడా మొత్తము తలరాతలు మారి ఇంకా పెద్ద ఎత్తున మార్పులు చేర్పులు ఉండే అవకాశము నేను ఖచ్చితంగా రాజమహేంద్రవరం వరకు భావిస్తాను. ఎందుచేతనంటే రాజమహేంద్రవరంలో ఇప్పుడు దాకా త్రీ టైమ్స్ తెలుగుదేశం పార్టీ మేయర్లు చేశారు. నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక ఆరేడు టర్మ్స్ రాజమహేంద్రవరం ఎమ్మెల్యేల కిందన కూడా TDP వాళ్ళు చేశారు. అందరికీ అంటే నేను ఇలాగా చెప్తున్నాననేది పాయింట్ కాకపోయినప్పటికీ కూడా అందరి దృష్టిలో రాజమహేంద్రవరం అంటే ఒక పెద్ద పల్లెటూరు లెక్క, ఒక సిటీ వైబ్ అనేది రావట్లే ఎన్నో సంవత్సరాల నుంచి. ఎందుకంటే నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. ఇక్కడ పెరిగిన తర్వాత ఏంటి రాజమండ్రి ఏంటి, ఎవరైనా మన ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ రాజమండ్రి మీ ఊరు వచ్చాము ఏముంది అని అంటే చూపించడానికి గోదావరి గట్టు, గోదావరి గట్టు కూడా పెద్ద గొప్పగా ఏం చేసింది ఏం లేదు. అక్కడ అది అయిన తర్వాత మనం ఎక్కడ తీసుకెళ్ళాలని అంటే తెలియని పరిస్థితులు. నేను గతంలో కూడా చెప్పాను, నాకు మ్యారేజ్ అయ్యి ఏడెనిమిది సంవత్సరాలు అయింది. మ్యారేజ్ టైంలో కూడా పెళ్ళైన కొత్తలో జనరల్గా వాళ్ళ బంధువులు కానీ మా వీళ్ళందరూ వచ్చినప్పుడు ఎక్కడ తీసుకెళ్ళాలని అంటే ప్లేసెస్ లేవు. వాళ్ళంతా హైదరాబాద్ నుంచి వచ్చారు. అది అనిపించేది ఏంటి ఇంతమంది పాలిటీషియన్స్ వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, రాజమండ్రికి ఒక హ్యాపెనింగ్ ప్లేస్ అనేది ఎక్కడా కూడా లేకుండా ఉంది. దీన్ని ఏదో ఒకటి చెయ్యాలనేది ఎప్పటి నుంచో స్ట్రాంగ్ ఫీలింగ్ ఉండేది. నేను ఎంపీ అయ్యాను దేవుడి దయ వల్ల, జగన్ అన్న ఒక బ్లెస్సింగ్స్తో ఎంపీ అయ్యా, ప్రజల యొక్క దీవెనలతో. టూ ఇయర్స్ కరోనాతో పోయింది. ఒక ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో మ్యాక్సిమమ్ ఏమేం చేయగలుగుతాం రాజమండ్రిలో, మనకి చేయడానికి స్కోప్ ఎందులో ఉంది అనే అంశాలని మేనిఫెస్టో పెట్టాము. మేనిఫెస్టోని మొత్తం అన్నీ కూడా మ్యాక్సిమం చేసాము. ఒకటి రెండు అంశాలు ఏంటంటే, ఒకటి ఇండోర్ స్టేడియం, క్రికెట్ స్టేడియం.
క్రికెట్ స్టేడియం నేను ఏదన్నా ఊరు అవతలకు తీసుకువెళ్ళినా కూడా ఆ కిక్ రావట్లా. సో ఎస్పీ ఆఫీస్లో పాత ఎస్పీ గారుతో ఆయన్ని తో డిస్కషన్ చేసుకుని ఒక టర్ఫ్ వికెట్, ఒక మాదిరి క్రికెట్ గ్రౌండ్ అయింది. సో స్టేడియం నాగుల చెరువు బజార్ది కూడా అది కూడా టెండర్ స్టేజ్లో ఉంది. కొన్ని డిపార్ట్మెంటల్ దాంట్లో are and B నుంచి ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ మార్చు, సో అది టేక్ ఆఫ్ అవుతుంది. ఇంకా అపార్ట్ ఫ్రమ్ that ఆ రెండు పక్కన పెడితే మాక్సిమం చెప్పినవి చెప్పనవి కూడా సుబ్రహ్మణ్య మైదానము నిన్న ఇనాగ్రేట్ చేశాము. ఎంతో మంది విమర్శించారు. అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, కాకపోతే వాళ్ళకి ఒక అపోహ ఉంటుంది. ఎందుకంటే స్వతంత్ర సమరయోధుడు ఆయన సుబ్రహ్మణ్యం గారి పేరు మీద పెట్టారు. మరి ఆయన పేరు మీద పెట్టింది ఏదైనా పాడు చేస్తాడేమో కుర్రోడు కదా అన్న భావన వాళ్ళకు ఉంది. జనరల్గా కన్స్ట్రక్షన్స్ జరిగినప్పుడు కొంత అన్ఈవెన్ కనబడుతుంది. ఏదైనప్పటికీ నాకు ఆ కాన్సెప్ట్ నా బ్రెయిన్లో ఉంది కాబట్టి ఆ విజువలైజేషన్, సో దాని బేసిస్లో ఇవాళ ఒక అద్భుతమైన కళావేదిక తయారైంది.
సో మీరు అన్నట్టు అందరూ ఆందోళన చెందారు. అయితే ఇప్పుడు రూపం వచ్చిన తర్వాత అందరూ మెచ్చుకునే పరిస్థితే ఉంది. అది మీరు ముందే
అది ఫస్ట్ మీరు చెప్పాలి, అది అది ఎలా ఉంది అనేది మీరు చెప్పాలి. మీరు యాజ్ ఎ ప్రెస్ గా పక్కన పెట్టేసేయండి, సగటు రాజమహేంద్రవరం పౌరుడిగా మీరు చెప్పాలి.
చాలా మంది మీరు జనరల్గా పొలిటీషియన్స్ ప్రెస్ ముందు చెప్పేది ఒకటి, వెనక చెప్పేది ఒకటి, రెండు ఉంటాయి. అంటే విపక్ష పార్టీలు అయితే వాళ్ళు ఓపెన్గా చెప్పలేరు, వెనకాల చెప్పేది మాకు వస్తాయి ఫీడ్బ్యాక్స్, బాగుంది అనేది. అది చాలా మందిలో వినిపించింది విపక్షంలో. సుబ్రహ్మణ్య మైదానం మీరు మంచి చేస్తున్నప్పటికీ చెడు ఎక్కువ రుద్దే పరిస్థితే కనిపిస్తుంది. మీరు అలాంటప్పుడు పది మందితో డిస్కషన్ పెట్టాలనే ఒపీనియన్కి ఎందుకు దూరంగా మీ విజన్తోనే వెళ్తున్నారు?
అంటే ఒకటండి, ఇప్పుడు నిజంగా నేను సుబ్రహ్మణ్య మైదానం పైన ఆల్ పార్టీ మీట్ పెట్టి ఇలా చేస్తున్నాను అని నేను ముందర చెప్పాను అనుకోండి, అందరూ అపోజ్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ అపోజ్ చేస్తారు. ఇప్పుడు నేను ఏదైనా డ్రాయింగ్ చూపించి ఇలా చేస్తానంటే చేస్తాడా లేదా అని ఒక పాయింట్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను కంప్లీట్ చేసేసా, కంప్లీట్ చేసిన దాంట్లో ప్రజల దగ్గర నుంచి అప్లాజ్ వస్తుంది. మరి అప్లాజ్ వస్తున్నప్పుడు నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో కాదండి, యావత్ సౌత్ ఇండియాలో నేను చెప్తా ఉన్నా, ఇలా ఓపెన్ ఎయిర్ యాంపీ థియేటర్, ఇంత పెద్ద థియేటర్, ఇంత గ్రాండియర్ లుక్ లో ఉన్నది నాకు తెలిసి ఈవెన్ బెంగళూరులో లేదు, చెన్నైలో లేదు, కేరళలో లేదు, హైదరాబాద్లో లేదు, ఎక్కడా కూడా లేదు. ఇవాళ రాజమండ్రికి ఆ రకమైన శోభ తీసుకొచ్చామని అంటే నాకు చాలా హ్యాపీ అనిపిస్తా ఉంది. ఆ యాంపీ థియేటర్తో పాటు డ్రైవ్ ఇన్ కూడా, ఇది కార్లు కూడా పార్క్ చేసి మూవీ వాచ్ చేయొచ్చు. సో అది పక్కన పెడితే మనం ఏదైనా ఒక పెద్ద పెద్ద ఈవెంట్స్ చేయాలన్నా, సినిమా ఓపెనింగ్లు చేయాలన్నా, లేదు ఒక గాన కచేరీలు లాంటివి పెట్టాలన్నా, లేకపోతే దైవ కార్యక్రమాలు ఏమన్నా చేయాలన్నా, పెళ్ళిళ్ళు చేయాలన్నా, రిసెప్షన్స్ చేయాలన్నా మొత్తం అన్నిటికి ఏ టు జెడ్ ఉపయోగపడుతుందండి. నాకు తెలిసి not less than ఏడెనిమిది వేల మందిని అకామిడేట్ చేసే గ్రౌండ్ తయారవుతుంది. ఇదివరకు సుబ్రహ్మణ్య మైదానంలో మీరు చైర్స్ దగ్గర దగ్గరికి వేసినా మూడు వేల కన్నా ఎక్కువ పట్టే సందర్భం లేదు. ఇవాళ ఇక్కడి నుంచి ఈ ఎండ్ నుంచి అటు గోదావరి స్టేషన్ ఎండ్ గోడ దాకా కూడా పెట్టుకోవచ్చు. ప్లస్ సీటింగ్స్ కూడా మనం ఎలాగ ఇచ్చాము యాంఫీ థియేటర్లో, జనరల్గా అందరూ ఇలా రౌండ్ వేస్తారు, లేకపోతే లైన్ స్ట్రైట్ లైన్లో వస్తాం. మనం ఎలా తీసుకొని వచ్చాం, ఇలా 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 తీసుకొచ్చాం పాములాగా. సో నెంబర్ ఆఫ్ పీపుల్ పట్టేలాగా పెట్టాం. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్, ఒక ఆర్కిటెక్చరల్ ఓరియంటెడ్గా తీసుకున్నాము. ఇప్పుడు ఓపెన్ చేసాము. ఇంకా రానున్న రోజుల్లో ఎన్ని ప్రోగ్రామ్స్ జరుగుతాయో మీరే చూద్దరు.
ఇంటర్నేషనల్ స్టేడియం అన్నది మీ డ్రీమ్, ఎన్నికల్లో కూడా హామీ ఇచ్చారు. ఎక్కడ ఫెయిల్యూర్ ఏర్పడింది అంటే?
ఫెయిల్యూర్ ఏం కాదండి. ఇప్పుడు జనరల్గా ఫస్ట్ ఆర్అండ్బి డిపార్ట్మెంట్కి ఇచ్చాము. ఇప్పుడు దాకా స్టేడియంస్ ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్యకాలంలో ఎప్పుడు నిర్మాణం కాల. వాళ్ళకి ఏమంటే ఒక ఎస్ఎస్ఆర్ ప్రైసెస్ ఉంటాయి. జనరల్గా హావెల్స్ వాళ్ళు ఇచ్చిన ప్రైస్ ఎస్ఎస్ఆర్ ప్రైసెస్కి మ్యాచ్ అవ్వట్ల. హావెల్స్ అని అంటే మంచి లైటింగ్. సో అదే రకంగా రెండు మూడు ఐటమ్స్లో ఎస్ఎస్ఆర్ మ్యాచ్ అవ్వట్లే. వాళ్ళేమో ఫైల్ రిజెక్ట్ చేసి పంపించారు. మళ్ళీ మనం అప్లోడ్ చేసి ఆంధ్ర క్రికెట్ బోర్డు దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి కొటేషన్ తీసుకుని వాళ్ళ దగ్గర అంటే మీరు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మీరు గవర్నమెంట్ బాడీ కాదు, మీది చల్లదని మళ్ళీ రిజెక్ట్ చేశారు. నేను హండ్రెడ్ పర్సెంట్ అక్కడ స్టేట్ డిపార్ట్మెంట్లో ఉన్న ఆర్అండ్బి వాళ్ళని బ్లేమ్ చేస్తాను ఇవాళ రోజుకి కూడా. ఎన్ని గొడవలు కూడా అయినాయి అక్కడ ఈఎన్సీ గారితో మాట్లాడడం, వీళ్ళతో మాట్లాడడం. ఎందుకు చేయరండి? నేను తీసుకొచ్చి నానా తిప్పలు పడి ఒకవేళ కాంట్రాక్టర్ రాపోయిన కాంట్రాక్టర్ని బతిమలాడి తెచ్చుకుంటే వీళ్ళు ఆ ఫైల్ క్లియర్ చేయరు. అందు గురించి నాకు చిరాకు వచ్చి ఆర్ఎండ్బిని మార్చి మళ్ళీ మున్సిపల్ కార్పొరేషన్ని నోడల్ ఏజెన్సీ కింద పెట్టాం. నోడల్ ఏజెన్సీ కింద పెట్టినప్పుడు కూడా ఈ లైట్స్ ఇష్యూలో కొంత ఇష్యూ అవుతుంది. ఎందుకంటే హావెల్స్ క్వాలిటీ లైట్స్ ఇవ్వాల, వాళ్ళది స్టేట్ ఎస్ఎస్ఆర్ రేట్స్ మ్యాచ్ కాదు. సో దాన్ని డీవియేషన్ తీసుకుని చేయాలి. సో డిపార్ట్మెంటల్ ఇష్యూస్ ఉన్నాయి. ఇదే సేమ్ థింగ్ ఈ ఐదు ఫ్లైఓవర్ల దగ్గర కూడా ఇదే ప్రాబ్లం వచ్చింది. ఏమని వచ్చింది, ఐదు ఫ్లైఓవర్లు ఒక శాంక్షన్ తెచ్చాం. శాంక్షన్ తెస్తే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఉండాలి. అక్కడ వేమగిరి దగ్గర వచ్చేసరికి ఆ కాలువలో పిల్లర్స్ వేస్తున్నారు, ఇరిగేషన్ పర్మిషన్ లేదని మళ్ళీ రిజెక్ట్ చేసి. ఇవన్నీ ఏంటంటే అన్నీ నేనే చేసుకుంటున్నా. వాళ్ళకి పోయేది ఏముంటుంది, ఆఫీసర్లు వాళ్ళు ఫైల్ రిజెక్ట్ చేసి పంపించేస్తారు. మళ్ళీ దాన్ని స్టార్టింగ్ నుంచి మనం పెట్టుకుని మళ్ళీ ఇది పెట్టి ఆ మెయిన్ బోర్డులో మళ్ళీ పుటప్ చేసి, అంటే నాకంటే జీళ్ళు ఇది ఉంది కాబట్టి నేను ఏదో రకంగా చేయించాలని ఆ తపన తాపత్రయం పడుతున్నాను. మిగతా వీళ్ళకి అందరికీ ఏం అవసరం లేదు.
భగవద్గీత, ఖురాను, బైబిల్ మేనిఫెస్టో అంటే ఇది అనే అర్థాన్ని వైసీపీ పార్టీ పదే పదే చెప్తుంది. ఇక్కడ భరతరామ్ అనే సిట్టింగ్ ఎంపీ ఇప్పుడు ప్రస్తుతం Rajahmundry ప్రజలకి ఆయన ఓన్ మేనిఫెస్టో కూడా పార్టీ మేనిఫెస్టోతో పాటు ఇవ్వబోతున్నారు. ఎప్పుడు మీరు ప్రవేశపెట్టే అవకాశం ఉంది? ప్రజల నీడ్స్ ఇంకా బలంగా ఏమని గుర్తించారు?